Hello అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. నేను ఈరోజు కొరియాలోనే ఫేమస్ ట్రెడిషనల్ స్వీటు చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇంట్లోనే చేసి చూపిస్తున్నాను. ప్రతిసారి బయట తీసుకొని వచ్చి చూపించడం అయిపోతుంది. ఈసారి నేను ఇంట్లోనే ట్రై చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా ప్యాకింగ్ వస్తుంది. మనకి జాముల్ ప్యాకెట్ మిక్స్ ఎలా వస్తుందో అలా వస్తుంది ఇది. ఇంక ఇది చూడండి, sweet corn pan cake mix, ఇది జామ్ మిక్స్, దాని లోపల స్టఫింగ్ పెట్టడానికి ఇది జామ్ మిక్స్, ఇది ఇన్స్టెంట్ ఈస్ట్ అండి. ఇవంతా మిక్స్ చేసుకొని వేసి చేస్తున్నాను. స్వీట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ పిండిని కలపడానికి హాట్ వాటర్ కావాలి. 50 ml hot water బాగా మరగ కాంచుకొని పక్కన పెట్టుకొని, ఇంకా ఈ ప్యాకెట్ ఓపెన్ చేసేసి ఈ పొడి అంతా ఒక బౌల్లో వేసుకున్నాను. ఇంక ఇన్స్టెంట్ ఈస్ట్ కూడా వేసుకున్నాను. ఈ రెండు బాగా మిక్స్ చేసేసి హాట్ వాటర్ తీసుకొని ఫస్ట్ కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా మిక్స్ చేయాలి. ఎక్కువ హాట్గా ఉంటాయి కాబట్టి ఫస్ట్ స్పూన్తోనే కలిపేసిన తర్వాత మళ్ళీ కావాలంటే మనం చేత్తో కలపచ్చు. ఇంకా నేను ఫస్ట్ కొన్ని వేసి వాటర్ కొన్ని మిగిలి చేశాను. ఇంకా సరిపోలేదని ఆ వాటర్ కూడా కొంచెం ఉంటే కొంచెం వేసేసాను. ఫస్ట్ స్పూన్తో కలిపేసి మళ్ళీ చేత్తో అయితే కలుపుతున్నాను. ఈ పిండి కూడా మనకి ఎక్కువ స్వీట్గా కావాలనుకుంటే దీంట్లో ఒక స్పూన్ పంచదార కూడా వేసుకోవచ్చు అండి. నేను వేయలేదు, ఆల్రెడీ ఆ మిక్సే చాలా స్వీట్ ఎక్కువగా ఉంది, అందుకోసం నేను వేయలేదు. ఇంకా బాగా ఇలా కలిపి పెట్టుకునేసాను చూడండి. చపాతీ ముద్ద కంటే ఇంకా సాఫ్ట్గా ఉండాలి, బాగా సాఫ్ట్గా ఉంది. మూత పెట్టేసి 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే కానీ బాగా పొంగిపోయింది చూడండి. మేము 10 నిమిషాలు పెట్టలేదండి, హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. నేను ఇంకా పిల్లల్ని పార్కుకి తీసుకెళ్ళి వచ్చే లోపల అది బాగా పొంగిపోయింది, ఇంకా ఎక్కువగా పొంగినింది. ఇంకా జామ్ మిక్స్ కానీ ఓపెన్ చేసి ఒక బౌల్లో వేసుకుంటాను చూడండి. దీంట్లో చక్కెర వేసారు, ఇంకా nuts, walnuts, pumpkin seeds, cashew nuts, 3 రకాల 4 రకాల నట్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేసేసి వేశారు. ఇంకా ఇవంతా బాగా కలుపుకొని ఈ పిండి చిన్న చిన్న బాల్స్ చేసుకొని మధ్యలో ఆ మిక్స్ పెట్టాలి. మనకి చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. నేనైతే 2 రకాలు చేశాను, చిన్నవి చేశాను, పెద్దవి చేశాను. చిన్నవి అయితే చిన్నపిల్లలు తింటారు, పెద్దవి అయితే పెద్ద పిల్లలు తిందామనేసి నేను 2 రకాలు చేశాను. ఇంకా పిండి ఇట్లా మధ్యలో పెట్టేసి ఆ స్టఫ్ పెట్టేసి క్లోజ్ చేసేసి ఆ రౌండ్ దాన్ని అది మీద అవసరం లేదండి, అట్లనే బాల్ లాగానే అట్లనే పెట్టేసేయాలి. అన్నీ ఈవెన్గా అట్లా చేసుకోవాలి. మన ఇండియాలో ఒబ్బట్టు చేసుకుంటాం చూడండి, కర్ణాటకలో అయితే ఒబ్బట్టు అంటారు, మన మా సైడ్ అయితే రాయచోట్లో మేము ఓలిగలు అంటాము. అవి చేసుకున్నట్టే సేమ్ అన్ని బాల్స్ అలానే చేసుకోవాలి. నేను ఇంకా ఇట్లా చేశాను అన్నీ, కొన్ని పెద్దవి చేశాను, కొన్ని చిన్నవి చేశాను. ఈ స్వీట్ అయితే ఇంతకుముందు నేను ఇండియాలో ఉన్నప్పుడు మా హస్బెండ్ ఒకసారి చేసుకొని తిన్నారంట, బాగుంటుంది ఇంట్లో చేసుకుంటే మనం చేసుకుందాం అనేసి తీసుకొచ్చాము. ఇంకా చేద్దామనేసి చేసాము. స్వీట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా చేతికి ఆ గ్లౌజులు వేసుకుంటే నా వల్ల అసలు అది ఊడిపోతున్నాయి లూజ్ లూజ్గా ఉంటే, అందుకనేసి అవి తీసేసి పక్కన వేసేసి ఇంకా నేను చేత్తోనే చేస్తున్నాను. చేత్తోనే మనకి బాగా కంఫర్ట్గా ఉంటుందని చేతికి ఆయిల్ రాసుకొనేసి ఇంకా చేస్తున్నాను అన్నీ బాగా. ఇంకా అన్నీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని అడుగు మందంగా ఉన్న ఒక పెనుము కానీ లేదంటే దోశల పెనుము, చపాతీ చేసే పెనుము ఏదైనా ఉంటుంది కదా, అలా తీసుకొని నేను చపాతీ పెనుము పైన అయితే కొంచెం ఆయిల్ మనము కొంచెం ఎక్కువగానే వేయాలి. అంటే మనము పోపుకు వేస్తాం కదా ఆయిల్, దానికంటే కొంచెం ఎక్కువగా వేసేసి ఇట్లా అన్నీ ఒకటి ఒక్కొక్కటి అన్నీ పెట్టేసి దాంట్లో ఒక్క 2 మినిట్స్ ఉంటే అది ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిపోయిన వెంటనే ఇంకొక పక్క టర్న్ చేసేయాలండి. అది టర్న్ చేసిన తర్వాత ఇప్పుడే మనకి ఓతక్ షేప్ రావాలి. ఇట్లా ఏదైనా కానీ పప్పు గుత్తి కానీ లేదంటే గరిటెతో కూడా కానీ అలానే ప్రెస్ చేయాలి. చిన్నగా ప్రెస్ చేయాలి. మరి ఎక్కువగా గట్టిగా ప్రెస్ చేసినాం అనుకో లోపల ఉండే స్టఫ్ అంతా బయట వచ్చేస్తుంది. అలా రాకుండా చిన్నగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత రెండు వైపులా కాలిపోతాయి. పక్క తీసేసి అదే పాన్లో మిగిలినవి కూడా వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం చేసుకోవాలనుకుంటే గన స్వీట్ కార్న్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్లో కొంచెం షుగర్ వేసుకొని ఇంకా ఈనో కానీ అలా ఇన్స్టెంట్ ఈస్ట్ ఎక్కడైనా దొరుకుతుంది, అది కలుపుకొని ఇంకా మిక్స్ అయితే మనం షుగరు నట్స్ అవన్నీ వేసుకొని కూడా ఇంట్లోనే మన ఇండియాలో కూడా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వీలైతే మన ఇండియాలో వాటితోనే నేను చేసి చూపిస్తాను ఇంకెప్పుడైనా కానీ. ఇలా ప్రెస్ చేసేటప్పుడే కొంచెం జాగ్రత్తగా ప్రెస్ చేస్తూ ఉండాలి. మరి ఎక్కువ మనం ప్రెస్ చేసి మన బలం అంతా దానిపైన ఉపయోగించామనుకో బయట స్టఫింగ్ అంతా బయట వచ్చేస్తుంది. అందుకోసమే కొంచెం చిన్నగా ప్రెస్ చేసుకుంటూ రెండు పక్కల ఫ్రై అయిన తర్వాత పక్కన తీసుకునేస్తే అంతే అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎమ్మీ ఎమ్మీగా కొరియన్ ట్రెడిషనల్ హోతక్ రెడీ అయిపోయింది. వీటిని హోతక్లు అంటారు వీళ్ళు. చూడండి ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుందండి. లోపల చూడండి బాగా ఫ్రై అయిపోయి స్టఫ్ కూడా బాగా జ్యూసీ జ్యూసీగా అయిపోయింది. నట్స్ అంతా బాగా కనిపిస్తున్నాయి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you.